బ్లాక్ గ్లాస్ పెట్టుకుంటారు మీ అవును బ్లాక్ గ్లాస్ పెట్టుకున్న తర్వాత చేతిలో వెపన్ కనపడదు అంటే షార్ట్ వెపన్స్ ఉంటాయేమో అవును తర్వాత బ్లాక్ కలర్ బ్యాగ్ ఉంటుందండి చేతిలో ఒకసారి వాటి గురించి అంటే బ్లాక్ కలర్ అది బ్లాక్ గాగుల్సే కానీ బట్ విజిబిలిటీ ఉంటుంది దాంట్లో తర్వాత ఇది బ్రీఫ్ కేసు వెపన్స్ ఉంటాయి బ్రీఫ్ కేస్ ఇష్టం అప్పుడు వ్యాస్ గారు ఉన్నప్పుడు గ్రే హౌండ్స్కి ప్రపోజల్ తీసుకొచ్చేటప్పుడే అది ఇచ్చారు మన స్టేట్కి సో మనకంటే ముందు ఎన్ఎస్జి వాళ్ళు తీసుకొచ్చారు సో ఎన్ఎస్జీ వాళ్ళు ఏంటంటే మనం హ్యాండ్లు పట్టుకుంటాం కదా మనం పెట్టి అట్లా ఎలక్ట్రిక్గా ఆపరేట్ చేసుకోవచ్చు అంతే సందంగా ఉంటుంది కదండి అవును సందంగానే ఉంటుంది వెపన్ పెద్ద లాభే ఉండదు కదా చేయరు దాంట్లోనే రెడీగా ఉంటుంది అనమాట సిస్టమ్ అది ఇదే సూట్కేస్ కేసు వెపన్ ఏదో పేపర్స్ పెట్టుకున్నట్లు ఫైవ్ సింపుల్గా ఉంటుంది అది చూసేవాళ్ళకి ఏదో మామూలుగా ఉన్నాడు అనుకుంటారు అని బట్ తిన్న అవసరం చేసుకుంటాను వెపన్ వెపన్ ఇట్స్ అంటే ఒకవేళ వెనుమే వచ్చాడు అనుకుంటే మామూలు చేసేస్తారు ఇంట్లో అని ఇంతే మామూలు మీరు మాట్లాడుతుంటారని మామూలుగా ఇట్లా అనేస్తే ఆటోమేటిక్గా ఇది అయిపోతుంది